నమస్తే, welcome to NHTV. అందరూ ఆసక్తిగా ఎదురు చూసినటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది పార్లమెంట్లో. అయితే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత కొన్ని రాజకీయ పార్టీలు విమర్శలు చేయడం మొదలుపెట్టాయి. ఇది కేవలం ఢిల్లీ, బీహార్ రాష్ట్రాలకు మాత్రమే బడ్జెట్ ప్రకటించినట్టుగా ఉంది అని చెప్పి. అయితే ఢిల్లీకి ప్రత్యేకమైనటువంటి కేటాయింపులను కాకుండా ఈ ఢిల్లీ ప్రజలలో ఉన్నటువంటి ముఖ్యంగా ఓటర్లలో చాలామంది మధ్యతరగతి ప్రజలే ఉన్నారని చెప్తూ ఉన్నారు. సుమారుగా ఒక 67% మంది మధ్యతరగతి ప్రజలే ఉంటారు. ఈ ఏదైతే పన్ను మినహాయింపు ఏదైతే ఇచ్చారో 12,75,000 వరకు కూడా ఎలాంటి పన్ను చెల్లించాల్సినటువంటి అవసరం లేదు, ఇన్కమ్ ట్యాక్స్. ఇది చాలా పెద్ద గేమ్ చేంజర్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. అయితే ఇది కేవలం దేశం మొత్తానికి వర్తిస్తుంది, బట్ రాజకీయ పార్టీలు కాబట్టి రాజకీయ విమర్శలు చేస్తూనే ఉంటాయి. అలాగే బీహార్కి మిత్రపక్షమైనటువంటి ఎన్డీఏ మిత్రపక్ష రాష్ట్రమైనటువంటి బీహార్కి చాలా వరాల జల్లు కురిపించడం జరిగింది. ఇది ఏ విధమైనటువంటి ప్రభావం? ఎందుకంటే ఈ సంవత్సరం చివరిలో ఎన్నికలు అక్కడ కూడా జరగబోతున్నాయి కాబట్టి ముందుగా ఢిల్లీ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే 5వ తారీఖున ఎన్నికలు, 8వ తారీఖున ఫలితాలు వస్తున్నాయి కాబట్టి వీటి గురించి మాట్లాడుతాం. నాతో జాయిన్ అవుతున్నారు సీనియర్ పాత్రికేయులు కప్పర ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం
ఏంటిది ఒక మోదీ మాస్టర్ స్ట్రోక్ అనాలా? ఆ విమర్శలని మీరు ఏ కోణంలో చూస్తారు? ఇది కేవలం రెండు రాష్ట్రాల కోసమే బడ్జెట్ పెట్టారా, ఢిల్లీ లేదా బీహార్ రాష్ట్రాల కోసమే బడ్జెట్ పెట్టారా అనేటువంటి విమర్శలను ఎలా చూస్తారు? మీ ఇనిషియల్ రిమార్క్స్.
రాజుగారు, మీకు nationalist hub చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. రాజకీయ పార్టీలు అన్నప్పుడు విమర్శలు సహజం. ఎంత మంచి పని చేసినా దాన్ని సమర్థించి బాగా చేసిండ్రు అనేటువంటి ఆ మాట ఆ ప్రతిపక్ష పార్టీ నుంచి రాదు. అది సహజమైనటువంటి అంశం. ఎక్కడైనా ఏ పార్టీ ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా ఆ పెద్ద గొప్ప మనసుతోటి చాలా బాగా చేసిండ్రు, ఇంకా చేయాల్సింది ఉండే అని చెప్తే బాగుంటది. కానీ బాగా చేసిన వాటిని కూడా బాగా చేయలేదు, ఇది పనికిరాదు, ఇది వేస్ట్ అనేటువంటి చెప్పేటువంటి మాటలు ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది. మనం గతంలో చూసుకుంటే ఇలాంటి పరిస్థితి లేదు. అప్పుడు గతంలో ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు తీసుకున్నటువంటి అనేక నిర్ణయాల పట్ల అప్పటి ప్రతిపక్ష నాయకులు ఉన్నటువంటి వాజ్పేయి గారు చాలా ప్రశంసాపూర్వకంగా బాగా చేసిండ్రు, ఇంకా చేయాలి, చేయని వాటి గురించి కూడా మాట్లాడతాము, చేసే వాటి గురించి కాదు అని చెప్పి అంటే ఒక రకమైన ప్రభుత్వాన్ని సమర్థించేటువంటి పరిస్థితి కూడా గతంలో ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు ఏం చేసినా దానికి ఏదో ఒక రంగు పులవడమో లేకపోతే దాన్ని విమర్శించడమో ఆనవాయితీగా మారిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇవాళ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చూస్తే ఇది నిజంగా మధ్యతరగతి ప్రజలకు పెద్ద ఊరటగా మనము భావించవచ్చు. ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి అంశం అది, దేశ ప్రజలందరూ అడుగుతున్నారు, ముఖ్యంగా వేతన జీవులందరూ అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, మాకు వచ్చే దాంట్లోంచి పన్ను కట్టడం చాలా ఇబ్బందిగా ఉంది, ఆ పన్ను మినహాయింపు ఇవ్వండి అని అంటే ఆమె ఉదారంగా 12,75,000 వరకు లేదా 45,000 వరకు, 12,45,000 వరకు పన్ను మినహాయింపించినటువంటి పరిస్థితి ఇలా మనకు కనబడ్డది.
అవును, 75,000 అనుకుంటా, 12. అవును,
దీన్ని దేశవ్యాప్తంగా ప్రతిపక్ష పార్టీలు, రాజకీయ పార్టీలు అందరూ హర్షించాలి మొట్టమొదటి. ఎందుకంటే దేశంలో ఇందాక మీరు చెప్పిన ఢిల్లీలో 67% మధ్యతరగతి ప్రజలు ఉన్నారు. ఒక ఢిల్లీలోనే కాదు, దేశం మొత్తం మీద కూడా సుమారు 70% మంది మధ్యతరగతి ప్రజలే ఉంటారు.
కరెక్ట్.
ఈ మధ్యతరగతి ప్రజలకు పెద్ద ఊరట ఇది.
అవును,
ఎందుకంటే దేశంలో ఉండబడేటువంటి సంపద కొందరి చేతుల్లో ఉండొచ్చు, కొందరు ఎక్కువ మొత్తంలో పన్నులు కడుతుండొచ్చు, కానీ ఈ మధ్యతరగతి వాళ్ళు నెల నెల కట్టేటువంటి పన్ను లేదా సంవత్సరానికి ఒకసారి కట్టేటువంటి పన్ను వాళ్ళకి చాలా భారం అయిపోతా ఉన్నది. ఇప్పుడు 10 లక్షల వేతనం ఉంటే వాళ్ళు మినిమంగా 30 నుంచి 40 వేలు, 50 వేలు పన్ను చెల్లించాల్సినటువంటి పరిస్థితి గతంలో ఉండే. ఇప్పుడు అది పోయి ప్రతి వ్యక్తికి, అంటే ప్రతి వేతన జీవికి చాలా పెద్ద ఊరట కలిగినట్టుగానే మనం భావించవచ్చు. కాబట్టి ఇది ఢిల్లీ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని చేసిండ్రా అంటే అదేముండదు, ఢిల్లీ ఎన్నికలు దీనికి పెద్ద సంబంధం ఉండదు. ఎందుకంటే దేశానికి సంబంధించినటువంటి అంశం, ఒక ఢిల్లీకి సంబంధించినటువంటి అంశం కాదు, ఢిల్లీ ప్రజలకు మాత్రం ఉపయోగం కాదు, దేశంలో అందరికీ ఉపయోగపడేటువంటి అంశం.
అందరికీ ఉపయోగమే.
kejriwal గారే గతంలో, అంటే గత వారం క్రితం ఆయన ఒక డిమాండ్ చేసిండ్రు, 10 లక్షల వరకు పన్ను మాఫీ చేయండి, ఇలా 12 లక్షల వరకు చేసిండ్రు.
ఇప్పుడు kejriwal మాట్లాడడానికి ఏం లేదు ఇక్కడ,
ఆయన కూడా చెప్పుకోవచ్చు కదా, నేను డిమాండ్ చేయడం వల్లనే కేంద్ర ప్రభుత్వం చేసిందని చెప్పుకుంటే ఆయన కూడా మేలే అవుతుంది కదా.
అది చెప్పట్లేదు. ఇప్పుడు kejriwal గారు మాట్లాడడానికి ఏం లేదు.
నేను ఒక మాట చెప్తున్నా, నేను డిమాండ్ చేయనా, నేను అడగడం వల్లనే కేంద్ర ప్రభుత్వం చేసింది, నా పోరాట ఫలితం ఇదని కూడా ఆయన కూడా చెప్పుకోవచ్చు. ఆయన ఆ రకంగా చెప్పుకున్నా కూడా ఆయనకు మేలైతే కదా. మరి మధ్యతరగతి ప్రజల పక్షాన కొట్లాడినటువంటి నాయకుడు, మాట్లాడినటువంటి నాయకుడుగా kejriwal కూడా అనుకూల పవనాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటది కదా. కాబట్టి రాజకీయాల కోసం కాదు, రాజకీయాలను మాట్లాడుకోవాలని, రాజకీయాలు మాట్లాడుకోవడానికి అనేక అంశాలున్నాయి. కానీ ఈ పన్ను మినహాయింపు కానీ బడ్జెట్ కానీ మనం గమనించినప్పుడు దేశవ్యాప్తంగా గత ప్రభుత్వాలకు, గత దశాబ్ద కాలంగా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి చాలా వ్యత్యాసం కనబడతా ఉంది. గతంలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు వచ్చినాయి, గతంలో ప్రతిపక్ష ప్రభుత్వాలు వచ్చినాయి. కానీ ఈ పనితీరులో ప్రజల అవసరాల దృష్ట్యా లేకపోతే వారి సమస్యల పరిష్కారం విషయంలో చాలా బ్రహ్మాండమైనటువంటి మార్పు మనకు స్పష్టంగా కనబడుతున్నది అనేది మనకి అర్థమవుతా ఉంది. ముఖ్యంగా ప్రజలంటే ఆమె ముందుగా ఈరోజు ఆర్థిక మంత్రి సీతారామన్ గారు చదివిన దాంట్లోనే దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అని ఒక మాట చెప్పింది ఆమె. అంటే ఈ దేశ రక్షణలో రక్షణ వ్యవస్థ నుంచి మొదలుకుంటే ప్రజల యొక్క మౌలిక అవసరాలను తీర్చేటువంటి వరకు అన్ని రంగాల్లో కూడా ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టితోనుంది. అదే దృష్టితోటి ఆ పనిచేస్తా ఉందనేది ఈ బడ్జెట్ వల్ల మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజు
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఏదన్నా పనులు చేయకపోతే చేయలేదు అని విమర్శిస్తారు. ప్రజల బాగు కోసం ఏదైనా ఇలాంటి మినహాయింపులు కానీ ప్రోత్సాహకాలు లేకపోతే ఊరట కలిగించేటువంటి విషయాలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎన్నికల స్టంట్ అని మాట్లాడుతూ ఉంటారు. అంటే ఎలాగైనా విమర్శించడమే ప్రధానమైనటువంటి ధ్యేయంగా ప్రతిపక్షాలు ఉన్నట్టుగా కనిపిస్తోంది.
బురద జల్లడమే లక్ష్యం, వాళ్ళ లక్ష్యం.
అలాగే కనిపిస్తుంది.
ఇప్పుడు మీరు గతంలో ఇదే బడ్జెట్ లో ఈ 10 లక్షల వరకు 12 లక్షల వరకు స్లాబ్ ఎత్తేయకుండా, అంటే వాళ్ళు దాని పన్ను మినహాయింపు వేయకుండా కొనసాగించినట్టయితే, గతంలో ఉన్నట్టు 8 లక్షలకు 7 లక్షలకు కొనసాగించినట్టయితే ఇప్పటికి ప్రతిపక్షాలు చాలా పెద్ద ఎత్తున దుమారం లేపేటి. మధ్యతరగతి ప్రజలకు చాలా ఇబ్బంది కదా, 10 లక్షలకు మాఫీ చేస్తామనుకున్నాము, మాఫీ చేయలేదు, ఇది ప్రభుత్వము లేదా భారతీయ జనతా పార్టీ ఎన్నో సంవత్సరాలుగా ఊరిస్తున్నటువంటి మాట ఇప్పటిదాకా ఎందుకు చేయలేదు అని చెప్పి డిమాండ్లు వచ్చేటి. మీడియా ముందుకు వచ్చి ప్రతిపక్ష నాయకులు అన్ని పార్టీల నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టేటోళ్ళు.
గగ్గోలు పెట్టారు.
ముఖ్యంగా ఢిల్లీలో అయితే ఈయన kejriwal రోడ్డు మీద వచ్చి ధర్నా చేస్తాడు, వేతన జీవులకు ఊరట కల్పించేది ప్రభుత్వం, ఇది చాలా దుర్మార్గ ప్రభుత్వం, ఉన్నోళ్ళకి సేవ చేసేటువంటి ప్రభుత్వం అని చెప్పేటోళ్ళు కదా. మరి ఇప్పుడు చేసినప్పుడు దాన్ని అంగీకరించాలి కదా, ఈ ప్రభుత్వం బాగా చేసింది, పేద ప్రజలకు మేలు జరుగుతుంది, మధ్యతరగతి ప్రజలకు మేలు జరుగుతుంది అని చెప్పాలి కదా. అంటే చెప్పాలి అనేటువంటి ఉదార స్వభావం ఈ పార్టీలకు రాజకీయ నాయకులకు లేదు. దీన్ని ప్రజలు గమనించాలి, ఢిల్లీ ప్రజలు కూడా గమనిస్తారు ఈ మాట అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా.
ఓకే, అయితే సరే, bjp దేశ ప్రజలు అందరినీ దృష్టిలో పెట్టుకునే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రిపేర్ చేసింది. అందులో మనమేమి పాలిటిక్స్ని వెతకాల్సినటువంటి అవసరం లేదు. బట్ చేసిన మంచి మంచే కాబట్టి ప్రజలు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేటువంటి విషయాన్ని కూడా మాట్లాడుకోవాలి. కాబట్టి ఇప్పుడు 5వ తారీఖున ఎన్నికలు ఉన్నాయి ఢిల్లీలో, 8వ తారీఖున ఫలితాలు వస్తున్నాయి. ఇందాక మనం ఇంటర్వ్యూలోనే చెప్పుకున్నట్టుగా మెజారిటీ ఆఫ్ the people ఈ మధ్యతరగతి ప్రజలు, ఈ బస్తీ వాళ్ళు ఉన్నారు. ఈ గత కొన్ని రోజుల నుంచి వినిపిస్తున్నటువంటి విశ్లేషణ ఏంటంటే ఆప్కి అంత ఈజీగా లేదు, కష్టమేనేమో ఈసారి అనేటువంటి విశ్లేషణలు కనబడుతున్నాయి. ఒకవేళ ఉన్నా కూడా హోరాహోరీగా ఉంటుంది bjp వర్సెస్ ఆమ్ ఆద్మీ పార్టీ అనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ యొక్క నిర్ణయంతో కాస్త ఏమంటారు ఆ త్రాసు ఇటువైపు ఎడ్జ్ ఇటువైపు వచ్చేటువంటి అవకాశం ఉందా?
అంటే దీన్ని ఇప్పుడు ఢిల్లీ పరిస్థితిని గమనిస్తే గత 2 సార్లు అంటే 3 సార్లు ఎన్నికలు జరిగినాయి, 2 సార్లు పూర్తి టర్మ్, ఒకసారి మధ్యంతర ఎన్నికలు వచ్చినాయి కదా ఢిల్లీకి. ఆ 3 సార్లు ఆమ్ ఆద్మీ పార్టీకి భారీ మెజారిటీ ఢిల్లీ ప్రజలు ఇచ్చిండ్రు. అట్లనే ప్రతి పార్లమెంట్ ఎన్నికలు నాకు తెలిసి 2 సార్లు 2 టర్మ్లు 3 టర్మ్లు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఢిల్లీలో కూడా 7కు 7 పార్లమెంట్ సీట్లు bjp ఖాతాలో పడ్డాయి. అంటే అక్కడ ప్రజలు చాలా సునిశ్చితంగా అబ్జర్వ్ చేసి కేంద్రంలో ఏది ఉండాలా, రాష్ట్రంలో ఏది ఉండాలా, రాష్ట్రంలో ఎవరి పక్షాన ఉంటే బాగుంటది అనేటువంటి ఆలోచనతోనే గతంలో ఓట్లేసారు. అయితే kejriwal చేసినటువంటి అనేక కార్యక్రమాల మూలంగా లేదా అనాలోచిత చర్యల మూలంగా ఢిల్లీ ప్రజలు చాలా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు.
ఆయన అవినీతి లేనటువంటి రాజ్యాన్ని నిర్మిస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చి మొదట్లో ఆయన వ్యాగనార్ కారులోనే తిరిగినటువంటి kejriwal, మరి ఆ వ్యాగనార్ కారు ఎక్కడ పోయిందో ఏమో కానీ ఇప్పటిదాకా ఆయన చాలా విలాసాలకు అలవాటు పడ్డటువంటి పరిస్థితి, అట్లనే అవినీతిలో కూరుకుపోయినటువంటి పరిస్థితి ఇప్పుడు కనబడతా ఉంది. కాబట్టి ఢిల్లీ ప్రజలు మార్పును కోరుకుంటారు. కాబట్టి కేంద్రంలో bjp ప్రభుత్వం చాలా అనుకూలమైనటువంటి వాతావరణం, అంటే ఎలాంటి ఒక పైసా అవినీతి కూడా లేకుండా నరేంద్ర మోదీ గారి పట్ల దేశ ప్రజలందరూ కూడా చాలా నిజాయితీ పరుడుగా గౌరవిస్తున్నటువంటి సందర్భంలో kejriwal ను ఒక అవినీతి పరుడుగా లేదా అహంభావిగా లేదా అనాలోచిత చర్యలు చేసేవాడిగా ఢిల్లీని 10 సంవత్సరాలు ఏలినటువంటి kejriwal ఢిల్లీని చాలా ఇబ్బందులకు గురి చేసినటువంటి దృష్ట్యా ఈసారి అక్కడ భారతీయ జనతా పార్టీకి సానుకూలమైనటువంటి వాతావరణం ఉండే అవకాశాలు ఉన్నట్టుగా మనకు అనిపిస్తా ఉంది. ఈ మాట నేను ఎందుకంటున్నా ఉంటే చాలా సందర్భాలలో ఢిల్లీలో kejriwal bjpకి వ్యతిరేకంగా చేసేటువంటి వ్యాఖ్యలు కానీ లేదా bjpకి వ్యతిరేకంగా చేస్తున్నాను అనుకునేటువంటి చర్యలన్నీ కూడా దేశానికి వ్యతిరేకంగా భారత ప్రజాస్వామిక వ్యవస్థకు ముప్పు కలిగించేటువంటి విధంగా మారినాయి అనేది మనకు స్పష్టంగా అర్థమైంది. అక్కడ ఢిల్లీ ప్రజలు కూడా దాన్ని గమనించారు. నిన్నటికి నిన్న యమునా సంబంధించి యమునా నీటిలో విషం కలిపింది హర్యానా ప్రభుత్వం అని చెప్పినటువంటి వ్యాఖ్యలు కూడా ఆ ఢిల్లీ ప్రజలు రిసీవ్ చేసుకోలేరు. ఎందుకంటే హర్యానా ఢిల్లీకి సంబంధించి చూస్తే చాలా మంది హర్యానా ప్రాంత వాసులు ఢిల్లీలో ఉంటారు. ఇంతెందుకంటే తెలంగాణ నుంచి పోయిన వాళ్ళు తెలుగు ప్రజలు కూడా దాదాపు ఢిల్లీలో లక్షల సంఖ్యలో ఢిల్లీలో ఉంటారు. అక్కడ ఇక్కడి నుంచి పోయి అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ ఉండేటోళ్ళు. దేశ రాజధానికి సంబంధించినటువంటి ఢిల్లీలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఒక రాష్ట్రం పట్ల, ఆ రాష్ట్ర ప్రజల పట్ల, రాష్ట్ర ప్రభుత్వం పట్ల వ్యతిరేకత వచ్చే విధంగా మాట్లాడడం అనేది kejriwal మూర్ఖత్వానికి లేదా అమాయకత్వానికి లేదా నీచత్వానికి నిదర్శనంగా అక్కడ ప్రజలు భావిస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి 2 సార్లు చూసినాము, 3 సార్లు చూసినాము, అయినా kejriwal మార్పు రాలేదు, ఈయన వల్ల ఢిల్లీకి ఏమాత్రం ఉపయోగం లేదు అని చెప్పి అక్కడి ప్రజలు ఒక భావనకు వచ్చినట్టు మనకు అర్థమవుతా ఉన్నది. దాన్ని చూసి ఎందుకంటే ఆప్లో ఉండేటువంటి అనేక రకాల అంశాలు కావచ్చు, లేకపోతే ఆ పార్టీ నుంచి నిన్ననే 7 మంది ఎమ్మెల్యేలు ఆ ఆప్కు రాజీనామా చేసి వాళ్ళు మరి ఇంకా bjpలో చేరినారా లేదా తెలియదు కానీ ఆ పార్టీకి అయితే రాజీనామా చేశారు.
రాజీనామా చేశారు. అవును, అది కూడా పెద్ద దెబ్బే కావచ్చు.
అంటే ఒక రకంగా చూస్తే ఏంటంటే ప్రజల దృక్పథం సానుకూలంగా లేదు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సరే bjp గెలుస్తుందా ఆప్ గెలుస్తుందా అంటే మనం ఏం జ్యోతిష్యులం కాదు, కానీ అక్కడ ఉండే ప్రజల మనోభావాలను చూస్తా ఉంటే అనేక సందర్భాలలో ఢిల్లీ ప్రజల ఓటింగ్ తీరును పరిశీలిస్తా ఉంటే kejriwal పట్ల నమ్మకం సన్నగిల్లింది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది రాజు గారు.
కరెక్ట్, మీరు అన్నట్టుగా అవినీతి ఆరోపణలు కూడా చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. ఎందుకంటే ఏదైతే అవినీతిని ఊడ్చేస్తాం చీపురు కట్టతోని మొదలుపెట్టినటువంటి kejriwal,
తర్వాత మనం చూస్తే kejriwal అపరిపక్వత విషయాన్ని కూడా ఒకసారి మనం మాట్లాడుకుంటే ఇక్కడికి వచ్చి కేసీఆర్ తో కలిసిండు. కేసీఆర్ ఆప్ బీఆర్ఎస్ బాయ్ బాయ్ అని చెప్పిండ్రు, కవిత ఇన్వాల్వ్మెంట్ తోటి అనేక లిక్కర్ స్కామ్ లో మా kejriwal కూడా ఉన్నాడు అనేటువంటి సందర్భంలో ఇక్కడ కేసీఆర్ తో కలిసి చాలా అక్కడ పాఠశాలలు మీరు చూడండి, ఇక్కడ వచ్చి దవాఖాన్లు నేను చూస్తా అని చెప్పి ఇద్దరు ఒకరికొకరు శభాష్ అనుకున్నటువంటి పరిస్థితి మనం గమనించినాం. దాని తర్వాత కేసీఆర్ తోని విడిపోయి కేసీఆర్ వల్ల ఉపయోగం లేదని చెప్పి ఇండి కూటమిలో చేరిండు, కాంగ్రెస్ ను కలిసి కాంగ్రెస్ రాహుల్ గాంధీ అంత గొప్ప నాయకుడు లేడని చెప్పిండు. దాని తర్వాత ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ ఢిల్లీలో కాంగ్రెస్ అంతా నిజమైన పార్టీ లేదు, కాంగ్రెస్ వేస్ట్, రాహుల్ గాంధీ వేస్ట్, నేనే లీడర్ అని చెప్పి ఇలా ఢిల్లీలో కాంగ్రెస్ ను పక్కన పెట్టి ఢిల్లీలో నిలబడి కాంగ్రెస్ ఆపు ఈ రెండు కలిసి పోటీ చేసినా కూడా మన పార్లమెంట్ ఎన్నికల్లో 7కు 7 స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఇప్పుడు కాంగ్రెస్ ఆపు విడివిడిగా పోటీ చేస్తా ఉన్నాయి. కాంగ్రెస్ కు మద్దతుగా ఉన్నటువంటి గతంలో మద్దతు ఇచ్చినటువంటి సమాజ్వాదీ పార్టీ కానీ లేకపోతే బీఎస్పీ కానీ ఇట్లా మిగతా అన్ని పార్టీలు కూడా ఇలా kejriwal కు మద్దతు ఇస్తా ఉన్నాయి. అంటే అక్కడ ఒకవైపు ఇండి కూటమిలో ఉండబడేటువంటి లుకలుకలను కూడా ఢిల్లీ ప్రజానీకం గమనించిండ్రు. kejriwal పార్లమెంట్ ఎన్నికల్లో ఏం మాట్లాడుతున్నాడు, అసెంబ్లీ ఎన్నికల్లో ఏం మాట్లాడుతున్నా అనేటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా ఆ ఢిల్లీ ప్రజలు గమనించిండ్రు. కాబట్టి ఈ ఎన్నికలలో kejriwal పూర్తిగా పక్కన పెట్టి, కాంగ్రెస్ పార్టీ అయితే సీన్లోనే లేదు, kejriwal ని కూడా పూర్తిగా పక్కన పెట్టి రాబోయేటువంటి ఎన్నికల్లో ఒక నమ్మకమైనటువంటి వ్యక్తిగా, ఈ దేశ ప్రజలు అందరూ నమ్ముతున్నటువంటి వ్యక్తిగా నరేంద్ర మోదీ గారు ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోదీ గారి పనితీరును గమనించి ఈ ఎన్నికలలో ఆ bjpకి అనుకూలంగా ఓటేసేటువంటి అవకాశం ఒకటి ఉంటది. తర్వాత మీరన్నట్టు మధ్యతరగతి ప్రజలు అధికంగా నివసించేటువంటి ఢిల్లీలో వేతన జీవులు ఎక్కువగా ఉంటారు. వ్యవసాయం లేదు ఢిల్లీలో, వ్యాపారాలు చాలా తక్కువ ఉంటాయి, వ్యవసాయం లేదు, అంతా ఈ ఉద్యోగాల మీద ఆధారపడి జీవించేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ నిర్మలా సీతారామన్ బడ్జెట్ లో ప్రవేశపెట్టిన 12 లక్షల రూపాయల వరకు ఇన్కమ్ ట్యాక్స్ లేదు అనేటువంటి అంశం చాలా సానుకూలమైనటువంటి ఫలితాన్ని చూపిస్తుంది. ఖచ్చితంగా ఇది bjpకి మేలయ్యేటువంటి అవకాశంగా మనం గమనించాలి.
ఓకే, చివరిగా బిఫోర్ కన్క్లూడింగ్, బీహార్కు చాలా వరాలు జల్లిచ్చారు. యాక్చువల్గా మఖానా బోర్డు ఏర్పాటు కానీ, ఐఐటి పాట్నాను ఎక్స్పాండ్ చేయడం కానీ, 3 కొత్త గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు నిర్మించడానికి తీసుకున్న నిర్ణయం కానీ, ఇవి చాలా ఉన్నాయి. పశ్చిమ కోసి కెనాల్ పనులకు ప్రత్యేకమైన బడ్జెట్ కానీ, నేషనల్ ఫుడ్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయడం కానీ, ఒక 7 ఉన్నాయి బెనిఫిట్స్. ఎలా చూడాలంటే వెనుకబడిన రాష్ట్రమనా లేకపోతే మిత్రపక్ష రాష్ట్రమనా ఎలా చూస్తారు? అఫ్కోర్స్ అక్కడ కూడా ఎలక్షన్స్ ఉన్నాయి, దాన్ని మనం కాదనలేము.
అంటే ఈ సంవత్సరంలో అక్కడ ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికలలో మళ్ళీ అక్కడి ఇప్పుడున్న నితీష్ కుమారే మళ్ళీ సీఎం అభ్యర్థిగా ఉండేటువంటి అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. మన ఎన్డీఏ నుంచి ఇండి కూటమి అక్కడ పెద్దగా బలంగా లేదు, ఎందుకంటే కాంగ్రెస్ బలహీనంగా ఉంది. ఏమున్నా లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ కొంత ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది అక్కడ. సిపిఐ సిపిఎం పార్టీలు ఉన్నా చాలా స్మాల్ గా అక్కడక్కడ కొంత ప్రభావాన్ని చూపించవచ్చు. 1-2 నియోజకవర్గాలు, 2-3 నియోజకవర్గాల్లో చూపించేటువంటి అవకాశం. ఎంఎల్ పార్టీ ప్రభావం కూడా కొంత ఆ బీహార్ ప్రాంతంలో ఉంటది, కానీ మరీ గెలుపోవటం ప్రభావితం చేసేంత ఉండకపోవచ్చు. ఇవన్నీ గమనిస్తే బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వమే గత దశాబ్ద కాలంగా నడుస్తా ఉన్నది. ఈసారి మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఆ ఊహించిందే కదా, బడ్జెట్ లో కొంత ప్రభావితమైనటువంటి అంశాలు బీహార్లో ఉండేటువంటి అవకాశమే ఉంటదని అందరూ అనుకున్నది. కాబట్టి అదే విధంగా బీహార్కి అవసరమైనటువంటి అనేక అంశాలని బడ్జెట్ లో పెట్టడం జరిగింది. ఇది ఏ ప్రభుత్వం ఉన్నా ఏ పార్టీ ఉన్నా చేసేటువంటి అంశమే. కాకపోతే బీహార్కి ఎప్పుడూ లేనని వరాలు ఈ బడ్జెట్ లో రావడం కొంత అక్కడ ఎన్డీఏ కూటమికి లేదా రాబోయేటువంటి ఎన్నికల్లో ఎన్డీఏకి మేలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే ఇవన్నీ ప్రజలు కోరుకునే, ప్రజలు అడిగినే, ప్రజల నుంచి వచ్చినటువంటి డిమాండ్లు. నేను అనేది ఏంటంటున్నా అంటే ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నప్పుడు, ప్రజలు డిమాండ్ చేస్తున్నప్పుడు వాటిని నెరవేర్చినప్పుడు ఏం చేయాలంటే మేము డిమాండ్ చేసినాం కాబట్టి వీళ్ళ ప్రభుత్వం నెరవేర్చింది అని చెప్పొచ్చు.
వాళ్ళు క్లెయిమ్ చేసుకోవాలి,
అక్కడ ప్రజలు అడగని అంశాలు ఏమి చేయలేదు. గత ఎంతో కాలంగా అక్కడ మకానా బోర్డు గురించి అడుగుతున్నారు, అక్కడ యూనివర్సిటీల ఎక్స్పాన్షన్ గురించి అడుగుతున్నారు, చాలా అంశాలు గతంలో అడుగుతున్నాయి కదా. ఆ అడుగుతున్నటువంటి అంశాలనే ఈ రోజు బడ్జెట్ లో పెట్టి అక్కడ ప్రజలకు మేలు చేసేటువంటి అంశాన్ని ప్రభుత్వం పరిశీలించిందని అనుకోవాలి. కాబట్టి వీటిని ప్రతిపక్షాలు పెద్ద భూతద్దంలో పెట్టి ఎన్నికలున్నాయి కాబట్టి చేసిండ్రు అని కంటే మేము అడిగినటువంటి డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చింది అని చెప్పి పాజిటివ్ గా కూడా మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంటది. కానీ మళ్ళీ ఆ రకంగా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ బీహార్లో ఎన్నికల ఏదో మరొకటి అనుకున్నా కానీ వెనుకబడ్డ రాష్ట్రం బీహార్, చాలా ఇబ్బందులలో ఉన్నటువంటి రాష్ట్రం.
అవును, బీమారి స్టేట్స్ అంటారు కదా గతంలో, అలాగనేవారు.
ఆ రాష్ట్రానికి ఇప్పుడు బాగా డెవలప్ అవుతా ఉంది, అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రంగా ఉన్నది.
అవును,
కాబట్టి ఇప్పుడు ఈ బోర్డు కేటాయించడం కానీ లేకపోతే అక్కడ రైతులకు మేలు చేసే విధంగా అనేక రకాల కార్యక్రమాలు తీసుకోవడం హర్షించదగినటువంటి విషయమే. సరే, ఎన్నికల దృష్టిలో పెట్టుకొని చేసినా ఎట్లా చేసినా అది బీహార్కు లబ్ధి చేకూరేటువంటి, అక్కడ ప్రజలకు లబ్ధి చేకూరేటువంటి అవకాశం కాబట్టి దాన్ని సమర్థించాలని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
కరెక్ట్. మంచిని మంచి అనాలి, చెడుని చెడే అనాలి. అది ఎలా చేసినా కూడా అది ప్రజలకు మేలు జరుగుతుందా లేదా అనేది మనకి ముఖ్యమైనటువంటి విషయం. ఎనీహౌ, thank you Prasad గారు. చూద్దాం మరి ఈ బడ్జెట్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ కేటాయింపులు కానీ రాబోయే రోజుల్లో ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ముఖ్యంగా ఇమీడియట్గా జరగబోయేటువంటి ఈ ఢిల్లీ ఎన్నికలలో కానీ లేదా సంవత్సరం చివరిలో జరగబోయేటువంటి బీహార్ ఎన్నికల్లో కానీ మనం వేచి చూడాల్సిందే. ధన్యవాదాలు ప్రసాద్ గారు, thank you very much.
నమస్కారం.
నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఇంతవరకు nhtv అలాగే nationalist hub గ్రూప్ ఆఫ్ ఛానల్స్ను Subscribe చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.